హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇదే లాస్ట్ వీడియో, తిరుమల వీడియో. ఇంకొక కమెంట్ ఒకటి మీకు చూపిస్తాను, డిస్ప్లే చేస్తాను ఖచ్చితంగా. అది చూశాక నాకు ఇంకా అంటే స్వామి మీద ఇంకా ఎక్కువ గౌరవం, ఇంకా భక్తి ఎక్కువ పెరిగిపోయింది. అది కూడా మీకు డిస్ప్లే చేసి చూపిస్తాను. నాకైతే ఇన్స్పైరింగ్గా అనిపించింది అనమాట అదొక్క కామెంట్ చూసి. Thank you so much అండి. ఒక వీడియో చూసి మీ పర్సనల్గా మీరు ఏమనుకుంటున్నారు అన్నది నా కమెంట్ సెక్షన్లో తెలియజేసినందుకు thank you, thank you so much. మీ పేరు క్లారిటీగా నాకు తెలియదు. Thank you so much. నన్ను ఒక ఇన్స్పైర్ చేశారు. ప్రతి ఒక్కరూ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు సంవత్సరానికి ఒక 2 సార్లు వెళ్ళిపోతారు మీరు తిరుపతి, ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు కదా? ఇంకెక్కడికైనా వెళ్తామండి. ఇంకో క్వశ్చన్ అడిగారు, మీకు అంత డబ్బులు ఎక్కువైపోతే ఇంట్లో దాచుకోవచ్చు కదా, ఎవరికైనా అన్నదానం చేయొచ్చు కదా, ఎవరినైనా అంటే ఇప్పుడు హెల్ప్ చేయొచ్చు కదా ఏదో విధంగా అని అడిగారు. ఉంటే ఖచ్చితంగా చేస్తామండి. అది ఎక్కడ మేము చూపించుకోము, ఏది చేసినా సరే ఒక తిరుపతి వ్లాగ్స్ మేము ఎక్కడికైనా వెళ్ళింది తిరుగుతుంది మాత్రమే చూపిస్తాము. ఇది ఒక చిన్న క్లారిటీ ఇద్దామని అనిపించింది నాకైతే, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇదైతే మేము ప్రసాదాలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వీడియో అండి. మా అదృష్టం ఏంటంటే అసలు ఎంత నాకైతే గూస్బంప్స్ వచ్చాయన్నమాట. ఇలా పల్లకిలో తీసుకెళ్తారు కదా స్వామిని, అది మాకు చూసే అవకాశం దొరికింది, ప్లస్ వీడియో తీసుకునే అవకాశం దొరికింది. ఎప్పుడైనా నేను ఫ్యూచర్లో ఇది చూసుకుంటే నేను ఆ తిరుమల కొండ మీద నేను ఒక ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు ఈ వీడియో అన్నది ఇలా దర్శనం అంటూ ఇచ్చారు స్వామి అని అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు దాకా నేను ఇది ఫస్ట్ టైం అండి చూడడం, పర్టికులర్గా చూడలేదు, ఎక్కడో ఉంటే చూశాను కానీ పర్టికులర్గా స్వామిని అంటే ఇలా ఊరేగిస్తూ తీసుకెళ్ళడం ఫస్ట్ టైము, అది కూడా ఏనుగులతో తీసుకెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందో నా వాయిస్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇంకొకటి వీడియో లాస్ట్లో చూపిస్తానన్నాను కదా ఒక కమెంట్, ఖచ్చితంగా చూపిస్తానండి. అది చూసాక నాకు ఇంకా ఈ వీడియోస్ అంటే నచ్చాయన్నమాట. నేను వెళ్ళడమేమో కానీ వీడియోస్ మీకు కూడా చూపించడం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే అందరినీ ఆపేశారు, అది ఒక ఊరేగింపు తీసుకెళ్తున్నారు అన్నది నాకైతే చాలా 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 అదృష్టం అనేది నేను చెప్తాను. తిరుమల లడ్డు రావడానికి వెళ్ళిన మేము ఇది దర్శనం చేసుకోవడం, I'm so lucky, I'm so happy. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికి నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అస్సలు మర్చిపోదబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకొకటి, చాలామంది రూమ్ ఏంటి ఎలా ఎక్కడ తీసుకున్నారని అడిగారు, అది కూడా నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. అంతే, ఇప్పుడు బాయ్ బాయ్.